ప్రపంచ దేశాలకు అన్నం పెట్టే దేశంగా మన భారతదేశం వ్యవసాయంలో అభివృద్ధి చెందుతుందని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. శామీర్పేట్ మండలం జినోమ్ వాలీ పరిధిలో A T G C Biotech agri innovation block C కోసం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని భూమిపూజ చేసి శంకుస్థాపన చేశారు. అంతకు ముందు మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు ప్రొఫెసర్ అర్జుల రాంచంద్రారెడ్డి, ఏటీజీసీ బయోటెక్ అధికారులు ఘనస్వాగతం పలికారు. ఏటీజీసీ బయోటెక్ గైడెడ్ టూర్ సౌకర్యాలు, రీసెర్చ్ ల్యాబ్లు, ప్రొడక్షన్ యూనిట్లను, అన్నోవే అన్ సెంటర్లను మంత్రి సందర్శించారు. అనంతరం ఏటీజీసీ బయో ఫౌండేషన్ యొక్క ప్రకటన, కొత్త సౌకర్యం బ్లాక్ సి కోసం మంత్రి భూమిపూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మేలు కూళ్లు తొలగించుకునేందుకు రైతులు అవగాహన కలిగి ఉండాలన్నారు.
కాలే సూర్యాదినమాన గ్రహాణం అత్యంత అనుకూల్యత సిద్ధిరస్తు. ఓషదంతే ఓష
అక్కడ అక్కడ కొంచెం ఇచ్చి, అక్కడ పెద్ద ఆయనకి ఇచ్చిన తర్వాత మాకు
కొన్ని ఇచ్చిన కొన్ని తీసుకోండి సార్కి. ఓషదంతే ఓషదంతే సహరాగ్నేసి సహరాగ్రేణ కరోతి కరోతి బ్రాహ్మణాశీర్వచ. ధ్రువంతే రాజా ధ్రువంతే ఇంద్రస్యాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ. సుముహూర్త అక్కడ పెట్టండి. సుముహూర్తకాలే సూర్యాదినవాణాం గ్రహణ అది పైకి పంపించాలి. అక్కడ పెట్టండి కొబ్బరికాయ.
కొబ్బరికాయలు పై
సుముహూర్తకాలే సూర్యాదినవాణాం గ్రహణం అత్యంత ఆనుకూల్యత సిద్ధిరుండండి.
మీ మంత్రాలు అయిన దాకా ఆగేటట్లేదు.
అయిపోయింది.
మాకు పైకి రండి అప్పరారా.
Welcome to our esteemed guest, Agri by Professor Arjula Ramachandra Reddy, Reddy Garu and other distinguished guests to light the ceremonial lamp.
Minister of Agriculture Tummala Nageswararao గారు మరియు మన చీఫ్ గెస్ట్ మన ప్రొఫెసర్ మినిస్టర్ గారికి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి అందరికీ నమస్కారం అండ్ ధన్యవాదాలు ఈ ఈవెంట్కి అటెండ్ అయినందుకు.
అదేవిధంగా మన తెలంగాణ మార్కండేయ గారు ముందరకు రావాలా? మొట్టమొదటిగా ఈ టెక్నాలజీని మనం ముందు రైతుల ముందరకు తీసుకురావడం జరిగింది. మన కోకోనట్ కానీ ఆయిల్ పామ్ సంబంధించిన ఇటువంటి ముఖ్యమైనటువంటి సమస్య, దానికి వచ్చిన కీటకాలను ఆకర్షించి వాటిని చంపడానికి మన ఆ మంత్ర ఆర్హెచ్వై, మంత్ర ఆర్పిడబ్ల్యూ అనే రెండు ప్రొడక్ట్స్ మన మినిస్టర్ గారు మినిస్టర్ గారి చేతిలో మనం చూడొచ్చు. మంత్ర ఆర్హెచ్వై రైనోసరస్ బీటిల్కి సంబంధించినటువంటి ఏకో ఫ్రెండ్లీ టెక్నాలజీ మన మినిస్టర్ గారు అన్వీల్ చేస్తున్నారు. దానికి సంబంధించిన లిటరేచర్ కూడా మన మినిస్టర్ గారు రైతులకి ఈరోజు. అదేవిధంగా మన ఫౌండేషన్ ఆల్రెడీ మనం ప్రొఫెసర్ రెడ్డి గారు చెప్పినారు. అలాగే ఫౌండేషన్ సంబంధించినటువంటి లిటరేచర్ని ప్రొఫెసర్ కేఆర్కే రెడ్డి గారు
ప్రోగ్రామ్ కోసం చేసిన అందుకోసం ప్రోగ్రామ్ మీ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసినాను.
అలాగే మనము పరిశోధన చేసి పింక్ గాను ఒక గత ఎనిమిది సంవత్సరాలు తీసుకురావాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది.
సరే సరే, ఉండు, మళ్ళా చేస్తాను.
నాట్కో కానీ ఇండోఫిల్ కానీ మన రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని ఈ సందర్భంగా మేము మనం కోరుకోవడం జరుగుతుంది.
రామచంద్రారెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత వెంకటరెడ్డి గారికి, సంస్థలో ఉన్నటువంటి పెద్దలందరికీ, మీ టీం మొత్తానికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. వ్యవసాయ రంగంలో వచ్చేటటువంటి పెనుమార్పులు, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అన్ని రకాల మేళ్లు, అదేవిధంగా కీళ్లు రెండూ వస్తున్నాయి. మేళ్లు ఎట్లా ఉపయోగించుకోవాలి, కీళ్ళు ఎట్లా తొలగించుకోవాలి, దానికి నాకు తెలిసి ప్రభుత్వ పరంగా పెద్దగా జరిగేటటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఏ సంస్థలోనైనా సరే ఒక కమిట్మెంట్ నాయకుడు కానీ ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యవస్థ, సంస్థ, అది రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అది అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. అదే వ్యక్తులు కరెక్ట్గా లేకపోతే ఆ వ్యవస్థలో, సంస్థలో విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ దేశమైనటువంటి మన దేశం, రైతు బిడ్డలైనటువంటి మనం ఈ వ్యవసాయాన్ని కాపాడుకొని ఈనాడు ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో తినడానికి తిండి లేదని చెప్పి బాధపడేటటువంటి రోజుల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి మన దేశం మనగలుగుతుంది అంటే ఆ దేవుడు, ఆ రైతు వల్ల. మనకి కరోనా సమయంలో అన్నీ ఆగిపోయినాయి, విమానాలు ఆగిపోయినాయి, రైళ్లు ఆగిపోయినాయి, వ్యవస్థలు ఆగిపోయినాయి, కానీ నాగలి ట్రాక్టర్ ఆగల. అంటే ఈ వ్యవసాయ దేశానికి ఉన్నటువంటి ఆ గౌరవం, ఆ సంస్కృతి, ఆ సంప్రదాయం మన యొక్క జాతి ఔన్నత్యానికి నిదర్శనం వ్యవసాయం. దానికి దోహదపడేటటువంటి మీ ఏటీజీసీ సంస్థ చెప్పారు కొద్ది సమయంలోనే ఇది ఏ రకమైనటువంటి కీళ్ళకి అంటే చెడుకి ఉపయోగపడనటువంటి మందుల్ని మేము తయారు చేస్తున్నాం. దీనివల్ల పంటలకు కానీ లేదు వేరే రకంగా కూడా హాని లేదు, దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నామని పెద్దలు రామచంద్రారెడ్డి గారు చెప్పారు. వారికి ధన్యవాదాలు. పక్కనే పద్మశ్రీ అవార్డు గ్రహీత వెంకటరెడ్డి గారు అసలు మట్టితోటే మనకి వ్యవసాయం నేర్పి ఈనాడు యాభై అరవై సంవత్సరాలుగా ఆయన ఈనాడు భారత ప్రభుత్వం యొక్క గుర్తింపు పొంది వ్యవసాయ రంగంలో ఆయన చేసినటువంటి కృషికి దాన్ని దీన్ని మేము సింక్రనైజ్ చేసి ఈ ఏటీజీసీ సంస్థ వెంకటరెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని చేస్తామని చెప్తున్నారు. మన దేశానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య పెస్టిసైడ్స్ అధికంగా వాడటం వల్ల మన పంటలకి బయట దేశాల్లో యాక్సెప్టెన్సీ రావట్లేదు. కాబట్టి దయచేసి పెస్టిసైడ్స్ లేని వ్యవస్థ రావాలంటే నేను ఫర్టిలైజర్ లేని వ్యవస్థని సృష్టిస్తే తప్ప పెస్టిసైడ్స్ లేనటువంటి వ్యవస్థ రాదని. నేను కూడా నలభై సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నా, యూరియా వేయను, నేను యూరియా వేయను. అంటే నైట్రోజన్ ఎక్కువ అవటం మూలానే ఈ తెగుళ్ళన్నీ వస్తున్నాయి. ఈ తెగుళ్ళకి మీ కంపెనీ లాంటి వాళ్ళు మళ్ళీ మాకు మందు కొనిపెట్టాల్సి వస్తుంది. అందుకనే ఫర్టిలైజర్ తగ్గించేస్తే అంటే ఎక్కువ మోతాదు. ఇప్పటికీ రైతుకి ఏ పొలంలో ఏ మందు వేయాలనేది తెలియదు మాకు, అందుట్లో ఏమున్నాయో ఏమి లేవో తెలియదు. సాయిల్ టెస్టింగ్ అంటాం, యాభై సంవత్సరాలు బట్టి టెస్టింగ్ జరుగుతుంది, కానీ ఆ రిపోర్ట్ ఇంతవరకు రైతుకు అందలేదు. మీరు కనిపెట్టేటటువంటి ఈ నూతన విధానంలో మీరు సైంటిస్టుల ద్వారా మీ ల్యాబుల ద్వారా కనిపెట్టేటటువంటి వ్యవస్థలు కూడా మా దగ్గరికి జారట్లేదు, అంటే రైతుల దగ్గరికి జారట్లేదు. ఈ గ్యాప్ ఉంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంతవరకు మేలు అవుతుంది. రైతులు వాళ్ళకై వాళ్ళే చూసుకొని మిమ్మల్ని అప్రోచ్ అయ్యి రైతులే కనిపెట్టి రైతులే రావాల్సిన పరిస్థితి వస్తుంది. మధ్యలో వ్యవస్థ అది ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయట్లేదు అనేది నా భావన. కాబట్టి దయచేసి మీరు తయారు చేసేటటువంటి రైతు ఉపయోగపడేటటువంటి మీ యొక్క శ్రమ, మీ కష్టం, మీ యొక్క త్యాగం రైతులకు ఉపయోగపడాలని, రైతులు అతి త్వరలోనే ప్రపంచానికి అన్ని దేశాలకి అన్ని పంటలు పండించేటటువంటి స్థితికి భారతదేశం అందరి తెలంగాణ రావాలని చెప్పి నా ఆకాంక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా. మళ్ళీ ఒకసారి సమయం తీసుకొని మీ దగ్గరికి వస్తానని చెప్పి మన్నించమని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.
వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, పద్మశ్రీ వెంకటరెడ్డి గారు, audience in front of me, distinguished guests and others.
మీ అప్పటి నుంచి Location.
It's indeed a pleasure to be here. మీ మధ్యలో ఉన్నందుకు సంతోషిస్తున్నాను. ఈరోజు మా పూర్వ విద్యార్థులు విజయభాస్కర్ రెడ్డి, శివరాం ప్రసాద్, మార్కండేయ వీళ్ళు ఆ, నా గుర్తింపుగా ఈ ఫౌండేషన్ను తీసుకురావడం, దానికి ఒక వ్యవసాయదారుడైనటువంటి వ్యవసాయ శాఖామాత్యులు ప్రారంభోత్సవం చేయడం సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారము. నా పేరు doctor V B Reddy, C E O of A T G C Biotech India. ఈరోజు మనము జీనోమ్ వ్యాలీలో బయోటెక్ పార్క్ మన ఏటీజీసీ ఇన్నోవేషన్ స్క్వేర్లో బ్లాక్ సి అనే దాన్ని మనం కొత్తగా ఇనాగ్రేషన్ చేసుకోవడానికి మనము we have invited our honourable Minister for Agriculture Tummala Nageswararao గారు. ఆయన చేతుల మీదుగా మనం ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అలాగే మన ఎగ్జిస్టింగ్ యూనిట్ ద్వారా మనం ఈరోజు ఆ, భారతదేశంలో రైతులకు, అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అందరు రైతులకి పురుగు మందులు వాడకుండా ఒక గ్రీన్ టెక్నాలజీస్ అంటే ఎకో ఫ్రెండ్లీ టెక్నాలజీస్ని రైతులకు అందుబాటులో తెచ్చే ప్రయత్నంగా ఇక్కడ మన జీనోమ్ వ్యాలీ షామీర్పేటలో ఉన్నటువంటి జీనోమ్ వ్యాలీ కేంద్రంగా వివిధ రకమైనటువంటి ఏకో ఫ్రెండ్లీ ఉత్పత్తులని రైతులకి ఆ, అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా పరిశోధన చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు ముందరికి తీసుకురాపోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రంలో కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ మన పత్తి పండించే మిగతా అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో చూసుకున్నట్లయితే ఈరోజు ముఖ్యమైన సమస్య ఏదైతే ఉందంటే అది గులాబీ రంగు పురుగు. పత్తిలో గులాబీ రంగు పు- పురుగు వల్ల ఇంచుమించుగా పది నుంచి పన్నెండు క్వింటాలు వచ్చే దిగుబడి ఈరోజు రెండు నుంచి మూడు క్వింటాలకు పడిపోయింది ఒక్క పురుగు ద్వారా. సో దీనికోసము ఉన్న ఆ, రైతులు తెలియక ఉన్న రకమైన ఉన్న మార్కెట్లో దొరికే పురుగు మందులన్నింటినీ వాడి ఆ, తున్నారు, కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. అయితే మనం ఏటీజీసీ సంస్థ ద్వారా ఈ జీనోమ్ వ్యాలీ నుంచి డెవలప్ చేసినటువంటి ప్రోడక్ట్ ద్వారా రైతులకు ఎటువంటి పురుగు మందులు వాడకుండా, ఎటువంటి హానికరమైనటువంటి మందులు వాడకుండా, రైతు ఆరోగ్యం చెడిపోకుండా, ప్రకృతిలో మన సమతుల్యత దెబ్బతినకుండా, మిత్ర కీటకాలు దెబ్బకుండా దెబ్బతినకుండా ఒక అటువంటి అద్భుతమైనటువంటి పేస్ట్ని రైతు ముందరకు తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ పేస్ట్ను వాడడానికి ఎటువంటి రైతుకు ఎటువంటి మ- మందు డబ్బాలు కానీ లేదంటే ట్రాక్టర్లు కానీ ఎటువంటి ఆ, పరికరాలు ఉపయోగించకుండానే మనము ఒక టూత్ పేస్ట్ మాదిరిగా ఒక రెండు నూట ఇరవై ఐదు గ్రాముల ట్యూబ్ను రైతులకు అందుబాటులోకి తీయడం జరిగింది. సో దాని ద్వారా రైతులు నెలకు ఒకసారి ఆ ట్యూబ్ వాడినట్లయితే నాలుగు వందల చో- చోట్ల ఒక మన శనగింజ ఆకారంలో నాలుగు చుక్కలు పెట్టినట్లయితే అది పంట కాలాన్ని పూర్తిగా ఒక నెల రోజుల పాటు రక్షిస్తుంది. అలాగే ఆ, ప్రతి నెల ఒకసారి వాడినట్లయితే అంటే మూడు సార్లు రైతు పూర్తిగా వాడినట్లయితే గులాబీ రంగు నుంచి పూర్తి విముక్తి పొందవచ్చు. అలాగే
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రుల వారి ద్వారా ఆవిష్కరించబడినటువంటి ఏటీజీసీ బయో ఫౌ ఏఆర్ రెడ్డి ఏటీజీసీ బయో ఫౌండేషన్, అలాగే బయోఫౌండరీ, ఈ రెండు వ్యవసాయ రంగంలో ఒక నూతన ఆవిష్కరణ. వీటి ద్వారా వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఈ క్రిమి సంహారక మందుల ద్వారా వచ్చేటువంటి వాతావరణ మార్పులు, పర్యావరణాన్ని విధ్వంసము, ఇవి ఆపడానికని నూతన ఆవిష్కరణలు ఈ ఫౌండేషన్ ద్వారా చేయబోతున్నాం. ఇప్పటికే ఈ దీ- దీన్ని నిరూపించినాము, చేయవచ్చునని. ఆ, ఆ, పురుగు పురుగు మందులు వాడకుండానే వాటి పురుగుల సంహారం చేయవచ్చు, రైతుకు చాలా మేలు చేయవచ్చు, దిగుబడి ఒక్కటే కాకుండా నాణ్యతను కూడా పెంచవచ్చు. ఇప్పటికే కాటన్, వంకాయలు వాటి ద్వారా వాటికి వచ్చే ఈ కీటకాలని నిర్మూలించడానికి మేము ఈ ఈ ఈ పద్ధతిని కనుక్కున్నాము. పేటెంట్ చేయబడ్డది ప్రభుత్వ సహకారంతో. ఇప్పటికే ఫార్మర్స్కు సప్లై మొదలైంది. దీని ద్వారా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రామిగా అగ్రగామిగా నిలబెట్టడానికి కృషి చేస్తున్నాం. అలాగే ఇప్పటికే హైదరాబాద్ నుండి మా కంపెనీ ద్వారా దాదాపు పన్నెండు టన్నులు, పదమూడు టన్నుల ఫెరమోన్ ఫార్ములేషన్స్ ఎగుమతి అయినాయి. ఇది భారతదేశానికి గర్వకారణం. ఒకే ఒక కంపెనీ ఇండియాలో ఇది చేయగలుగుతుంది, అది కూడా మన తెలంగాణ రాష్ట్రంలో నుండే. ఇంకా ఈ ఫౌండేషన్ ద్వారా, ఈ ఈ సంస్థ ద్వారా ఇంకా కొన్ని నూతన ఆవిష్కరణలు, ప్రణాళికాబద్ధమైనటువంటి నూతన విప్లవాత్మక ఆవిష్కరణలు జరగబోతున్నాయి. దానికి నాంది ఈరోజు పడ్డది. ఇంతకుముందే మేము టెక్నాలజీ చేస్తున్నాము, బట్ ఈ టెక్నాలజీని ఈ టెక్నాలజీని డైరెక్ట్గా ఫార్మర్స్కు అందించడానికి ప్రభుత్వ సహకారం ఉంటే ఇంకా త్వరగా ముందుకు పోతామని ఈ వి- ఈ- ఈ ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.